ఇప్పుడు తోటి ఆర్టిస్టులు, ఇప్పుడు కాంచన గారు లేదా వాణిశ్రీ గారు ఇలా ఉంటారు కదండి, వీళ్ళందరూ ఎప్పుడైనా మీట్ అవుతూ ఉంటారండి అసలు?
కాంచన వారానికి ఒకసారన్నా మాట్లాడుతుంది.
అట్లాగా?
అందరూ శారద అమ్మాయి శారద అంటుంటుంది. అంటే నాకంటే 7 ఏళ్ళు ఏమో పెద్దది అమ్మాయి అంటుంది.
ఓకే. ఆహా!
కానీ చాలా చాలా మంచిది, భక్తురాలు. ఎవరిని చూసి అసూయపడటం కానీ ఏమి ఎలాంటి చెడ్డ ఇది లేదు, నిజమైన భక్తురాలు.
అదే. నిజమే.
అఫ్కోర్స్ ఇక వాణిశ్రీ గురించి చెప్పనక్కర్లేదు, మంచి ఆర్టిస్ట్.
అదే.
ఓ కొన్ని క్యారెక్టర్లు తను తప్పితే ఎవరూ చేయలేను అన్నంత లెవెల్లో చేసింది.
అదే.
అందుకని తను
అంటే సాధారణంగా ఆర్టిస్టుల మధ్యలో పోటీ ఉంటుంది, ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి, కొంత అసూయ ఉంటుంది.
అదంతా లేదు, మా యొక్క ఏం లేదు. మేము ఇప్పుడు ఏమండి ఆవిడ వచ్చిందో ఇద్దరు యాక్ట్ చేశాం కదా, ఏముంది ఏం తన పౌరుషం తంది, నాది నాది, ఇద్దరం చక్కగా పిక్చర్ కూడా బాగా ఆదరించారు కదా.
అదే. <chuckles> అవును, మంచి హిట్ కదా అది. టైటిల్ కూడా టైటిలే అట్రాక్టివ్గా ఉంటుంది అసలు. ఏమండి ఆవిడ వచ్చిందంటే టైటిల్.
అది నేనే ఆయనకి ఇలా గుండీలు, ఆ రోజుల్లో మగవాళ్ళకి ఆడవాళ్ళు ఇలా గుండీలు పెట్టేవాళ్ళు, ఇప్పుడేం లేదు.
అవును. అదే.
అది పెడుతూ చూస్తుంది, ఏమండి ఆవిడ వచ్చిందండి మెల్లిగా చెప్తుంది.
అదే.
అదే టైటిల్ అయిపోయింది.
అవును. చూస్తూ ఉంటారు సినిమాలు ఏమన్నా ఇంట్లో? అస్సలు.
నో వే, అసలు నాకు అంతా కంప్లీట్ వదిలేసాను, ఓన్లీ స్పిరిచువల్ లైన్లో అంతే.
అంతే.
అంటే ఫ్రెండ్స్ వాళ్ళంతా, ఇప్పుడు జానకి ఉంది, వారానికి 2-3 సార్లు పిలుస్తుంది. అలా సీనియర్స్ కొంతమంది, అందరూ కూడా కాదు, ఎవరో ఒకళ్ళు
ఓకే. అదే అదే. జానకమ్మ గారితో మీకు బాగా రాపో అనుకుంటా.
బాగా జానకి. తర్వాత రాజశ్రీ బాగుంటుంది. చచ్చు అని తమిళ యాక్ట్రెస్, తెలుగులో కూడా యాక్ట్ చేసింది, చాలా మంచిది, తను బాగా ఇదిగా ఉంటుంది.
అవును. అవునవును. ఓకే.
ఇలా కొంచెం సెలెక్టివ్గా. ఇంకేముంది ఇప్పుడు వచ్చే పిల్లలతో మనమేమి,
అదే. కానీ శోభన్ బాబు గారితో అందరూ చక్కగా కలిసిపోతారు ఎందుకనండి? సినిమా ఫీల్డ్.
ఆయన ప్రవర్తన బాగుంటుంది, అందరితో బాగా ప్రవర్తిస్తాడు.
ఆహా! అదే. కానీ ఎక్కువ మంది ల్యాండ్ మీద పెట్టండి మీరు చక్కగా పైకి వస్తారని చెప్పి మీకు కూడా ఏమైనా చెప్పేవాళ్ళు అయినా శోభన్ బాబు గారు?
ఏదో చెప్పారు కానీ నేను సరిగా వినిపించుకోలే. ఆయన చెప్పింది వింటే చాలా మంచి జరిగేది.
ఆహా! అంటే డబ్బులు ఇన్వెస్ట్ చేయడంలో మాత్రం బాగా అసలు చక్కగా.
చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త చేశారు. ఈరోజు బిడ్డలంతా బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు. అదొకటి నేను తప్పు చేశాను, పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, తప్పకుండా భగవంతుడు మనకి అన్నీ, మనం ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, తప్పకుండా మనకు మంచే చేస్తాడు, ఆ నమ్మకంతోనే ఉన్నాను.
అదే. అదే.
ఏవో కొన్ని మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఒక ఆలోచన
అదే. మీరు చాలా యాక్టివిటీ చేశారు. అప్పుడు ఫ్యాక్టరీ ఏదో పెట్టారు, లోటస్ చాక్లెట్స్.
లోటస్ చేసి అది నా వల్ల కాల, సరే ఇచ్చేసాను, మలేషియా వాళ్ళకి వరకు ఇచ్చేసాను.
అవును. ఎందుకనండి? ఓకే.
అది పెట్టింది కూడా ఈ భార్య భర్త పోయిన లేడీస్కి వాళ్ళకి వీళ్ళకి ఏదో జాబ్ ఇవ్వాలన్న ఉద్దేశం కొంత, ఇలా మొత్తానికి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ రోజున టాప్లో ఉంది అది, మంచి పొజిషన్లో ఉంది.
ఆహా! ఓకే.
అబౌవ్ 100 crores అని అంటున్నారు, నాకు తెలీదు.
అదే. సావిత్రి గారు కూడా విజయవాడలో అక్కడ మిల్లు ఉండేది, విజయ స్పిన్నింగ్ మిల్ ఏదో ఉండేది. ఆ బిజినెస్లోకి వచ్చారు అప్పుడు సావిత్రి గారు కూడా. ఆ తర్వాత అమ్మేశారు.
అది ఏదోలేండి, ఒకటే అనుకుంటున్నాను, భగవంతుడు మనకు ఇంతన్నా ఇచ్చి మనల్ని ఈ విధంగా చూస్తున్నాడు, అంతతో తృప్తి పడితే ఏ ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకా అది కావాలి ఇది కావాలి అది ఏం లేదు నా మైండ్లో, అవన్నీ ఏం లేవు.
అదే.
కానీ నాకు కొన్ని మంచి పనులు చేయాలి,
హ్మ్. అదే. హ్మ్.
అది మాత్రం
ఇంకా ఉందా మీకు?
ఉన్నది.
హ్మ్.
అది సర్వీస్ చేయాలి. అందులో బ్లైండ్ పీపుల్, అందులో ముఖ్యంగా మహిళలు, వాళ్ళకి జరుగుతున్న అన్యాయం ఎవరికి తెలుసు, ఎవరికి కావాలి, ఎవరు గమనించరు.
సర్వీస్. ఓకే. అదే. హ్మ్.
అది పాపం వాళ్ళకి మంచి జరగాలని నేను రోజు నా ధ్యానంలో కూడా చెప్పుకుంటా.
హ్మ్. ఏమైనా ట్రస్ట్ ఏమైనా పెట్టి చేస్తున్నారా? ఇంకా లేదు.
లేదండి, ట్రస్ట్ నేను పెట్టలేదు. టైం వస్తే అయ్యే జరుగుతుంది,
ఆటోమేటిక్‌గా జరుగుతాయి. దేవుడు సంకల్పిస్తే ఏముందండి.
మనం అనుకునే ఇట్లా ఇదంతాను
అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, పలానా క్షేత్రానికి వెళ్ళాలి అని ఏమన్నా ఏం లేదా?
అదంతా ఏం లేదు. ఆటోమేటిక్గా కొన్ని క్షేత్రాలు వెళ్ళే అవకాశం దొరికింది, వెళ్ళేశాను.
హ్మ్. ఓకే.
కాశీకి వెళ్ళాను, అక్కడ షూటింగ్ వేరే, 10-15 రోజులు 10 రోజులు ఉన్నాను అక్కడ.
హ్మ్. ఓకే. ఆహా!
శ్రీశైలం, కాళహస్తి, ఇట్లా చాలా ఊళ్ళు వెళ్ళా.
హ్మ్. హ్మ్. ఓకే.
చిదంబరం, చిదంబర రహస్యం అంటారు కదా, ఆ శివలింగం వెనక ఏదో అదేంటంటే మన భూమికి సంబంధించింది ఏదో అనేసి చెప్తారు.
చిదంబరం. అవును. చిదంబరం అంటారు. అవును. అలాగే అరుణాచలం?
అరుణాచలం కూడా వెళ్ళా.
అరుణాచలం కూడా వెళ్ళారు.
అరుణాచలం చాలా 2-3 సార్లు పోయినాయి. గిరి ప్రదర్శన నేను చేయలే, వెళ్ళటం, అక్కడ నిద్ర చేయటం, అట్లా బాగుంటాయి అవన్నీను.
రమణాశ్రమానికి వెళ్తారా? ఓకే. చాలా సంతోషం అండి మీరు. అదే.
అదొక లైఫ్.
అవును.
దాంట్లో ఒక వెళ్ళారంటే ఇక ఏముండదు.
హ్మ్.
ఈ బయట గోలలు అవి ఇవి వినిపించుకుని మన బుర్ర పాడు చేసుకోవటం కంటే ప్రశాంతంగా మన వల్ల ఏదైనా అవుతే చేయాలి, లేదంటే కామ్గా ఉండాలి అంతే.
అదే. హ్మ్. అదే. ఓకే. హ్మ్.
మాట సహాయం మన వల్ల చేయటానికి వీలుంటే చేయటం, లేకపోతే కామ్, లేదు సారీ నాకు కుదరదు, నాకు తెలియదు అని చెప్పే వాళ్ళని నొప్పించకూడదు కదా.
అదే.
ఆ విధంగా
కానీ మీరు ఆహారం విషయంలో మాత్రం చాలా
చాలా స్ట్రిక్ట్ ఉండాలండి.
అదే.
ఊరికే ఇష్టమైన అది బాగుంది ఇది బాగుందని మెక్కామంటే తర్వాత ఎవరు పడతారు బాధ.
హ్మ్. అదే. అదే. అవును. చక్కగా మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారంటేనే మీరు ఆహార నియమాలే. ఆహారం కంట్రోల్‌లో ఉంటే బాడీ కంట్రోల్‌లో ఉంటుంది.
అదే అదే అంటే బై బర్త్ నేను స్లిమ్గా ఉంటాను.
అంతే కదా! హ్మ్. అవును.
అది తర్వాత కూడా ఒళ్ళు రాలా.
అదే. చాలా మీరు చాలా సినిమాలు అట్టగా ఉండేవాళ్ళు. స్లిమ్‌గా కనిపించేవాళ్ళు. ఇంకా వాణిశ్రీ గారు లావుగా కనిపిస్తూ ఉండేవాళ్ళు కానీ సినిమాల్లో.
వాణిశ్రీ అంటే తను మొదట్లో లావు కాదండి, చాలా చక్కగా మంచి ఫిగర్, సన్నగాను మంచి ఫోటోజెనిక్ ఫేస్ బాగుండేది.
హ్మ్. అవును. అప్పుడు సన్నగా ఉండేవాళ్ళు. పైగా శారీ కట్టడంలో కూడా ఒక ప్రత్యేకత ఉండేది.
నేను
<chuckles>
అది ఒకటి జాగ్రత్తగా ఉండేదాన్ని.
అవును.
చాలామంది నన్ను అడిగేవాళ్ళు, అదే లెటర్లు, మీ చీర బాగుంటుందండి, మీరు బాగా కడతారండి, అదండి ఇదని.
అవును. అదే. మీరు కానీ వాణిశ్రీ గారు కానీ శారీ సెలక్షన్ కానీ.
సెలక్షన్ కూడా జాగ్రత్తగా వెళ్ళి నేనే షాప్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకుని ఒక పిక్చర్కి 30 చీరలు కట్టేవాళ్ళు. ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క చీర.
చీర అంటే ప్రొడ్యూసర్ మీరే సెలెక్ట్ చేసుకోమని చెప్పేవాళ్ళండి?
వాళ్ళే దేంట్లో ఇంటర్ఫేర్ చేయరు. నాకు దొరికిన ప్రొడ్యూసర్సు మంచివాళ్ళు, డైరెక్టర్సు మంచివాళ్ళు, ఆర్టిస్టులు మంచివాళ్ళు, అందరూ మంచివాళ్ళు నాకు.
ఓకే. ఓకే. మీరు చేసిన సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏదండి?
నేను చేసిన పిక్చర్స్ అట్లా అడిగితే ఇన్ని పిక్చర్లు ఏమని చెప్పేది చాలా ఉన్నాయి. కానీ ఇక అందరూ మెచ్చుకున్న పిక్చర్ మనుషులు మారాలి కదా.
మనుషులు మారాలి, తర్వాత కాలం మారింది ఒక సినిమా, బ్రహ్మాండ సినిమా అది.
కాలం మారింది బ్రహ్మాండం.
అవును, వాసిరాజు ప్రకాశం గారు ప్రొడ్యూసర్.
అవును, మా ప్రకాశం గారు చాలా మంచివారు, ఆయన కూడాను.
అవును.
అదొక మంచి మ్యూజిక్ కూడా బాగుంది.
అదే.
తర్వాత మెయిన్ ఇది మనుషులు మారాలి. 4 భాషల్లో రావటం, అది నాలుగిట్లోనూ నాకు యాక్ట్ చేసే అవకాశం దొరకటం, ఇది చాలా చాలా అది మా అమ్మ ఆశీర్వాదం.
అవును, అదృష్టం ఉంది చెప్పాలంటే. కానీ మనుషులు మారటం లేదు,
మారటం లేదు కాదండి, మారారు వేరే విధంగా.
వేరే విధంగా మారారు.
అప్పుడు ఉన్నట్టు ఉన్నా కూడా బెటర్గానే ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ఫారెన్ కల్చర్ ఒకటి వచ్చేసింది మనకి.
అవును. అవును.
మన కల్చర్ ఏమైనా వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళ కల్చర్ ఏమైనా మనం ఇష్టపడతాం. అది ఇప్పుడు.
అదే.